శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, హిందూపురం డిస్టిక్ డిసిసి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు ఈరోజు కదిరిలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల సమక్షంలో ఈరోజు మన్మోహన్ సింగ్ గారికి సంతాప సభ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే దేశంలో ఉండే పరిస్థితులకి, ఆర్థిక విధానాలకి మనం ఈరోజు చూసుకున్నట్లయితే గతంలో కంటే ఇప్పుడు ఎంతో దీనస్థితిలో ఉందన్నమాట. గతంలో పది సంవత్సరాల క్రితం మన్మోహన్ సింగ్ గారు దాదాపు ఎన్నో సంస్కరణలు ఈ దేశంలో తీసుకొని రావడం జరిగింది. ఆయన మొదటి మొదటిగా దాదాపు గవర్నర్గా చేశారు. తర్వాత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పదవులు అలంకరించారు. అలాగే ఆర్థిక మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. ఎన్నో రకమైనటువంటి భారతదేశానికి ఎన్నో పథకాలను మన మన్మోహన్ సింగ్ గారు భారతదేశంలో ప్రవేశపెట్టారు. అలాంటి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన చాలా ఆర్థిక సంస్కరణలు అనేటివి చాలా తెచ్చడం తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా సమాచార హక్కు అయితే ఏంటంటే, మరొకటి జాతీయ ఉపాధి పథకం అయితేనేవంటి, అలాగే ఆహార భద్రతా చట్టం అనేటువంటి ఎన్నో హామీ పథకాలు మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన్మోహన్ సింగ్ గారు తీసుకురావడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఇప్పటి నాయకులకి స్ఫూర్తిదాయకమైన నాయకుడు మన్మోహన్ సింగ్ గారు అని చెప్పడంలో ఎలాంటి సమయశక్తి లేదు. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ప్రత్యేకత ఏమంటే, చాలామంది నాయకులు ఆయన్ని చాలా సైలెంట్గా ఉంటాడు, ఎటువంటి మాటలు మాట్లాడు అనే చాలామంది నాయకులు ఆయన విమర్శలు చేసేవారు. కానీ ఆయన చేసే విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇది వరకు ఏ ప్రధానమంత్రి కానీ ప్రెస్ మీట్ దాదాపు నూట పదిహేడు సార్లు దేశ ప్రజల కోసం ఆయన నూట పదిహేడు సార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాంటి ప్రెస్ మీట్లు ఇప్పటి నాయకులు కానీ ఏ ప్రధానమంత్రి కానీ ఎవరు కూడా ప్రెస్ మీట్లు పెట్టడం లేదు. అలాంటిది మన్మోహన్ సింగ్ గారు ఒకానొక దశలో విదేశ పర్యటనలో భాగంగా అక్కడి నుంచి వచ్చేటప్పుడు విమానంలోనే ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు సందేశాన్ని ఇచ్చినటువంటి నాయకుడు దివంగత మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈ దేశ ప్రజల బడుగు బలహీన వర్గాలకి చాలా వరకు ఆయన సహకారం అందించారు. అలాంటి నాయకుడిని మనం కోల్పోవడం మన కాంగ్రెస్ పార్టీ చాలా దురదృష్టకరం. కానీ ఆయన మన ప్రజల గుండెల్లో, మన నాయకుల కాంగ్రెస్ పార్టీ నాయకుల గుండెల్లో ఈ చరిత్రలో నిలిచిపోతారు. అలాంటి సంస్కరణలు చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారికి మన కాంగ్రెస్ పార్టీ సంతాప సభలో ఈరోజు మనం ఆయనని కొడియాడుకుంటూ మనం చెప్పుకుంటున్నాం.
మన్మోహన్ సింగ్ గారికి మనందరి తరఫున ఆయనకు సంతాపం తెలియజేసుకుంటూ, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఆయనకి సంతాపం తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మనము ప్రజా సమస్యలపైన, మన కదిరిలో ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన అందరం కలిసి పోరాడాలని, ప్రతి వార్డులో మనం రాబోయే కాలంలో ప్రతి వార్డులో కూడా మనం ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి ఆ ఇన్ఛార్జీలకి అక్కడ ఉన్నటువంటి సమస్యల ద్వారా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాల్సిందిగా, ప్రతి ఒక్క వార్డులో మనం చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ ప్రజల ద్వారా తీసుకొని మనం రాబోయే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని వార్డు వార్డులో మనం గెలిపించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనం మన కదిరిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడంలో మనమందరం కూడా శాయశక్తులా కష్టపడి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి మండలాల్లో కూడా మనము మనం కమిటీలను ఏర్పాటు చేసుకోవడంలో మున్ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, మన జిల్లా అధ్యక్షులుగా మొన్న వచ్చినారు, ఆయన మనందరికి కూడా అందరికి కూడా చెప్పి చేయడం జరిగింది. ఆయన ఆయన ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఇనాయత్ గారి ఆధ్వర్యంలో మనమందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారికి అమర్ రహే, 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 అమర్ రహే.
జోహార్, జోహార్. మన్మోహన్ సింగ్ అమర్ హై, మన్మోహన్ సింగ్ అమర్ హై, మన్మోహన్ సింగ్ అమర్ హై, మన్మోహన్ సింగ్ అమర్ హై.